అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆరవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ లక్ష్మీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అందులో భాగంగా ఈ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని అన్నారు. ఈ అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా అమ్మవారు కీర్తి సౌభాగ్యాలతో అష్టైశ్వర్యాలు పొందుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు ముప్పన లింగేశ్వరరావు, దొడ్డిరాము, కొలతాల వాసు, ఉత్సవ కమిటీ రాయవరపు జోగిరాజు, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, పెంటకోట సతీష్ కుమార్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆరవ రోజు. ఈరోజు అమ్మవారు మహాలక్ష్మీ స్వరూపంలో దర్శనమిస్తూ ఉన్నారు. లక్ష్మీప్రదం అంటే కేవలం ధనము ఐశ్వర్యమే కాకుండా సౌభాగ్యము, సంతానము, కీర్తి, ప్రతిష్ట, యశస్సు ఇవన్నీ కూడా మహాలక్ష్మి స్వరూపాలే. మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ఉంది అంటే గనక ఇవన్నీ ఉన్నట్లే. కావున ఈ లక్ష్మీ అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్న సమయంలో భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి నమస్కారం చేసుకుని అమ్మవారి దగ్గర తమ యొక్క కోరికలు చెప్పుకున్నట్లయితే కీర్తి, సౌభాగ్యము, యశస్సు, ప్రతిష్ట ఇవన్నీ కూడా అమ్మవారు ఖచ్చితంగా ఇస్తారని చెప్పి ఆగమశాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు అమ్మవారి సన్నిధిలో మహిళలందరి చేత సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమం చేయించబడుతోంది. ఈ కుంకుమార్చనలో కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపను పొందుతూ ఉన్నారు. విశేషంగా అధిక సంఖ్యలో ఎక్కడెక్కడి నుంచో భవానీలు భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని ఎంతో ఆనందం చెందుతూ అమ్మవారి యొక్క కరుణా కటాక్షములు పొందుతూ ఉన్నారు. జై దుర్గా భవానీకు
జై.